దీన్ని ఈసారి కొడతా సరదా.
పొరపాటు పడ్డాను, నా ఆశీస్సులు. జిఎస్ రావు మాకు చాలా కాలం నుంచి తెలుసు. మేము జిఎస్ రావు ఇంజనీర్ శ్రీనివాస్ అనేవాళ్ళం. మంచి పట్టుదల గల మనిషి, ఏదో ఒకటి సాధించాలనే తత్వం గలవాడు, నికార్సైన మనిషి, అబద్ధం చెప్పడు, ముక్కు సూటిగా పోయే తత్వం, చాలా మంచి గుణాలు ఉన్నాయి. అతను సినిమా పూర్తి చేశాడంటే నిజంగా ఆశ్చర్యపోవాలండి. ఎందుకంటే ఇంత ముక్కు సూటిగా పోయేవాడికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ అతని మంచితనమే అతనికి ఆయుధమై నడిపించి ఈ చిత్రాన్ని పూర్తి చేయించింది. ఇప్పుడు ఆడియో ఫంక్షన్ దాకా వచ్చాం కనుక ఈ పాటలు మంచి ప్రజాదరణ పొందాలి. అలాగే సినిమా కూడా రషెస్ మేము చూసాం. చేసిన పాత్రధారులందరూ యూత్, కొత్త కుర్రాళ్ళందరూ చాలా బాగా చేశారు. చివరిలో నిజంగా కంటతడి వచ్చింది. అలా అంటే నేను నా ఫ్రెండ్స్ కథలో సరదాగా ఉంటుందనుకుంటాం, నిజంగా సరదాగానే ఉండి ఆ సరదాగా సరదాగా ఉంటుందనుకుంటాం, నిజంగా సరదాగానే ఉండి ఆ సరదా సరదాగా మనుషుల జీవితాలు చివరికి మన ప్రేక్షకుల్ని ఎందుకు కంటతడి.
ఇది టీనేజీ, ఈ టీనేజ్లో పిల్లలని జాగ్రత్తగా చూసుకోవాలని రాశాడు ఒక చోట. ఇప్పుడు ఇతను ఆ ఆఖరి టీనేజీ 18-19 ఇయర్స్ వయసులో ఉన్నటువంటి ఆ పిల్లల కథని చాలా చివర్లో కళ్ళంట నీళ్ళు వచ్చినాయి అని ఇందాక అన్నయ్య అన్నాడంటే అర్థం అదే. ఆ వయసులో ఉన్న పిల్లల్ని తిట్టలేరు, తిడితే ఆత్మహత్యలు చేసుకుంటారని భయం, కొడితే ఆత్మహత్యలు చేసుకుంటారు, కొట్టలేము అసలు. 18-19 ఏళ్ళ పిల్లల్ని ఎందుకు కొడతారు తల్లిదండ్రులు? కొట్టలేరు. తిట్టలేని కొట్టలేని వయసు అది. చెప్పాలి. చెప్తే ఎలా ఉంటుందంటే మనందరం ఆ వయసు దాటి వచ్చిన వాళ్ళమే, 18-19 ఏళ్ళ వయసు దాటి వచ్చిన వాళ్ళమే. ఆ వయసులో ఎలా ఉంటుందంటే నాకు తెలియదు అనుకుంటారేంటి వీళ్ళు అన్నట్టు బిహేవ్ చేస్తారండి వాళ్ళు. వాళ్ళకి తెలిసినట్టు మీ తరం వేరు, మీ ఆలోచనలు వేరు, ఏదో బొమ్మరిల్లు ఫాదర్ లాగా మీరేంటిది అన్న ఫీలింగ్లు ఇలా ఉంటాయి ఆ పిల్లలకి. అయితే ఒక అద్భుతమైన కళాశాలతో, అంటే ఫ్యామిలీ స్టోరీల్లా కాకుండా రకరకాల పిల్లలు, ఇందాక అన్నానే గంపలో ఎత్తుకొచ్చినట్టు కానీ అంతమంది పిల్లలు ఒక కాలేజీకి వస్తే మేము మా ఎంట్రీలో రాసాం ఈ చరిత్ర వేసారాతో, ఇలా అందరూ పిల్లలే మొత్తం కూర్చోబెట్టుకుని క్రిస్టీ హౌస్లో.